వరుస అప్డేట్లతో హోరెత్తిస్తోంది హోంబలే ఫిల్మ్స్. డార్లింగ్ ప్రభాస్తో బ్యాక్ టు బ్యాక్ మూడు సినిమాల అగ్రిమెంట్ కుదిరిందని చెప్పిన హోంబలే ఫిల్మ్స్ ఇప్పుడు లేటెస్ట్ గా కాంతారా చాప్టర్ వన్ రిలీజ్ డేట్ తో నేషనల్ లెవెల్లో ట్రెండ్ అవుతోంది. డివైన్ బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకున్న కాంతారా మూవీకి ప్రీక్వెల్ గా సిద్ధమవుతోంది కాంతారా చాప్టర్ వన్.
జై హనుమాన్లో నటిస్తున్న విషయాన్ని చెప్పి రీసెంట్గా ట్రెండ్ అయ్యారు రిషబ్ శెట్టి. జై హనుమాన్కి పర్ఫెక్ట్ ఆర్టిస్ట్ కుదిరారని హ్యాపీగా ఫీల్ అయ్యారు అభిమానులు. మరో గుడ్ న్యూస్ని ఎక్కువ రోజులు దాచిపెట్టకూడదని అనుకున్నారేమో, కాంతారా చాప్టర్ వన్ రిలీజ్ డేట్ని కూడా ఇమీడియట్గా చెప్పేశారు రిషబ్ శెట్టి. వచ్చే ఏడాది అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు కాంతారా చాప్టర్ వన్ని. కాంతారనే ఆస్కార్కి పంపాల్సింది, అప్పుడు అంతగా తెలియలేదు. కానీ చాప్టర్ వన్ విషయంలో రాజీ పడకుండా తెరకెక్కిస్తున్నాం, తప్పకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉంటుంది, అన్ని అవార్డులు కొల్లగొడుతుంది అని ఇంతకు ముందు చాలాసార్లు చెప్పారు మేకర్స్. పదహారు కోట్లతో తెరకెక్కి నాలుగు వందల యాభై కోట్లకు పైగా వసూలు చేసి డివైన్ బ్లాక్ బస్టర్ అనిపించుకున్న కాంతార సినిమాకు రూపొందుతున్న ప్రీక్వెల్ మీద భారీ అంచనాలున్నాయి. పీరియాడిక్ యాక్షన్ థ్రిల్లర్ ఫిల్మ్గా రూపొందుతోంది ఈ సినిమా. కదంబుల కాలంలో జరిగిన అంశాల ఆధారంగా కథను అల్లుకున్నారు. దీనికోసం రిషబ్ కలరిపయట్టులోనూ శిక్షణ తీసుకున్నారు.